మనం చాలా చోట్ల బిచ్చగాళ్ళను చీప్గా చూస్తుంటాం, కానీ కొంతమంది బిచ్చగాళ్ళు మనం దా- అంటే మనకంటే ధనవంతులుగా ఉంటారు. తాజాగా పప్పు అనే ఒక బిచ్చగాడి ఆ, స- సంబంధించిన ఒక ఆ, వి- వీడియో కావచ్చు, ఒక స్టోరీ కావచ్చు, సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. బీహార్లోని పాట్నాకు చెందిన పప్పు అనే వ్యక్తి చిన్నప్పుడు సరిగా చదవకపోవడంతో తల్లిదండ్రులు అయితే అతన్ని కొట్టారు. సో తల్లిదండ్రులపై అలకబూరిన పప్పు అయితే రైల్లో అయితే ముంబై చేరారు. సో అప్పుడు ముంబైలో అతనికి ఏం తెలియదు, చినిగిన బట్టలతో ముంబై రైల్వే స్టేషన్లో ఒక చోట కూర్చున్నారు. అయితే అతన్ని బిచ్చగాడిగా భావించిన ప్రయాణికులు అయితే పప్పుకైతే చాలా డబ్బులు వేశారు. సో మొదటి రోజు పప్పుకైతే మూడు వేల నాలుగు వందల రూపాయలు వచ్చాయి. సో ఇదేదో బాగుందని చెప్పేసి తర్వాత రోజు కూడా పప్పు అదే చోటుకు వెళ్ళి కూర్చున్నాడు. అదే రో అప్పుడు కూడా పప్పుకు దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్య డబ్బులు వచ్చాయి. సో ఇదేదో బాగుందని ఆ భావించిన పప్పు అయితే వెంటనే మళ్ళీ తిరుగు అంటే ముంబై నుంచి పాట్నా వెళ్ళి అక్కడ భిక్షాటన ప్రారంభించారు. ఆయన దాదాపుగా ఇప్పటి వరకు అయితే చాలా సంపాదించినట్లయితే మనకు తెలుస్తుంది. ఆయనకు పాట్నాలో చాలా చోట్ల ఇల్లు అంటే స్థలాలు కొన్నారని, అలాగే ఆ సొంత ఇల్లు కూడా ఉందని చెప్పేసి అయితే మనకు వార్తలు వస్తున్నాయి. అలాగే పప్పుకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు కూడా ఒక ప్రముఖ కార్పొరేట్ పాఠశాలలో అయితే చదువుతున్నారు. సో తను యాచించిన డబ్బుతోనే ఇట్లా ధనవంతునిగా మారని అయితే పప్పు చెప్తున్నారు. సో ప్రస్తుతం ఈ స్టోరీ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బిచ్చగాడైన వ్యక్తి కోటీశ్వరిగా మారడం, అదే యాచించిన సొమ్ముతో అంటే చాలామంది అయితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది మనం రూపాయి కావచ్చు, రెండు రూపాయలు కానీ రెండు రూపాయలు కావచ్చు వేస్తుంటాం, కానీ ఒక్కొక్క రూపాయి వాళ్ళు కూడబెట్టుకుని అయితే కోటీశ్వరులుగా మారిన ఘటనలు కూడా మనం గతంలో చాలా చూసాం. తాజాగా పప్పు ఘటన కూడా చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బిచ్చగాడు కోటీశ్వరి అవతారం ఎత్తడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తున్న విషయంగా అయితే చాలామంది చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.